తిరుపతి జిల్లా ప్రగతి సేవా సంస్థ గూడూరు రెండు వేల ఇరవై ఐదు జనవరి పన్నెండవ తేదీ మన సంస్థ ఐదవ వార్షికోత్సవం సందర్భంగా జనవరి ఒకటవ తేదీ నుండి పన్నెండవ తేదీ వరకు ప్రగతి వారోత్సవాలు ఘనంగా నిర్వహించబడును. ఈ వారోత్సవాలలో భాగంగా మూడు ఒకటి రెండు వేల ఇరవై ఐదవ తేదీన శుక్రవారం ఉదయం పది గంటల ముప్పై నిమిషములకు గూడూరు ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ నందు పేద ప్రజలందరూ దేవుళ్లుగా భావిస్తున్న డాక్టర్ సిఆర్ రెడ్డి గారి పేరు మీద డాక్టర్ సిఆర్ రెడ్డి ఆరోగ్య సంజీవని అనే కార్యక్రమం ద్వారా పేద ప్రజలు డాక్టర్ దేవుళ్లుగా పిలువబడే డాక్టర్ జనార్దన్ రెడ్డి, డాక్టర్ రోహిణి సంపూర్ణ సహాయ సహకారాలతో ఎయిడ్స్ వ్యాధిగ్రస్తుల జీవన ప్రమాణాలు పెంచడం కోసం ఎయిడ్స్ వ్యాధి బాధితులు అయిన ముప్పై మందికి ప్రతి నెల పౌష్టికాహారం పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం హాస్పిటల్స్ సూపరింటెండెంట్ షెరీనా మేడం చేతుల మీదుగా అందించడం జరిగిందని ఈ సందర్భంగా అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్ మాట్లాడుతూ ప్రతి నెల ప్రగతి సేవా సంస్థ లైఫ్ టైం ప్రాజెక్టుగా సిఆర్ రెడ్డి ఆరోగ్య సంజీవని కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ట్రెజరీ కాటూరు శ్రీనివాసులు, ప్రగతి కుటుంబ సభ్యులు Vakati Rammohan Rao, retired S I Prabhakar, K R M Kumar Naidu, Pillilla Srinivasulu, Pothireddy Penchalaiah, dish Nagaraju, Sanchi Muniprasad, gold shop Mallikarjuna, Kota Srinu, hospital సిబ్బంది సాయి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. సేవే లక్ష్యం, సేవే పరమార్థం అనే మంచి ఉద్దేశంతో మా అధ్యక్షుడు చంద్రశేఖర్ గారు స్టార్ట్ చేసి ఐదేళ్లు పూర్తి చేసుకొని వార్షికోత్సవం జరుపుకుంటున్నారు. దాంట్లో భాగంగా ప్రతిరోజు ఒక కార్యక్రమం కింద చేస్తూ వస్తున్నారు. ఈరోజు డాక్టర్ సిఆర్ రెడ్డి సంజీవని కార్యక్రమం కింద డాక్టర్ జనార్దన్ రెడ్డి, డాక్టర్ రోహిణి గారు వారి స్పాన్సర్షిప్తో ఎయిడ్స్ పేషెంట్స్కి వారికి ముప్పై మందికి కావాల్సిన పౌష్టికాహారాన్ని వారు దాతలుగా అందజేస్తున్నందుకు వారికి అభినందనలు తెలుపుతున్నాము. అదేవిధంగా ఈరోజు చీఫ్ గెస్ట్ వచ్చిన doctor superintendent doctor Rajani madam కూడా ఈ కార్యక్రమానికి ఆహ్వానించి అధ్యక్షత వహించినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాము. అందరూ ఆరోగ్యంగా ఉండాలని మా ప్రగతి సేవా సంస్థ కోరుకుంటున్నాము.
మీకు లేదు లేదు సుభాష్ ఎవరింటి వాళ్ళు వస్తారు, ఎవరు మగనే మీకు కాదా అట్ట ఎవరింటి వాళ్ళు పోతారు.
నువ్వు అడ్డం.
ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మూడవ తేదీ మూడో కార్యక్రమం మాది. డాక్టర్ రోహిణి మేడం గారు, డాక్టర్ జనార్దన్ రెడ్డి గారు ఈ సంజీవని కార్యక్రమం మొదలుపెట్టారు ఎయిడ్ ఎయిడ్ పేషెంట్స్కి. ఈ క్రమం తప్పకుండా ప్రతి నెల సక్రమంగా సవ్యంగా సాగుతుంది. ఈ ఇది ఈ పౌష్టిక ఆహారాన్ని మంచిగా తీసుకోవాలని కోరుకుంటూ, అదేవిధంగా మా మా చీఫ్ గెస్ట్ ఇప్పుడు మా మేడం గారు చేతుల మీదుగా అందజేయడం జరుగుతుంది. ధన్యవాదాలు.
ఈరోజు ప్రగతి సేవా సంస్థ తరపున ప్రగతి సంస్థ వారోత్సవాల్లో భాగంగా మూడవ రోజు మన గూడూరు ఏరియా హాస్పిటల్ నందు యాభై మంది ఎయిడ్స్ ముప్పై మంది ఎయిడ్స్ వ్యాధి వ్యాధిగ్రస్తులకు పౌష్టికాహారాన్ని అందజేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం మన సిఆర్ రెడ్డి గారి సిఆర్ రెడ్డి సంజీవిని పేరు మీద మన రోహిణి మేడం గారు, జనార్దన్ రెడ్డి గారి పూర్తి సహాయ సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ పౌష్టికాహారాన్ని ఈ ఈ కార్యక్రమం ప్రతి నెలలో భాగంగా ప్రతి నెల జరిగే కార్యక్రమం ఇది. ఈ కార్యక్రమానికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్న రోహిణి మేడం, జనార్దన్ రెడ్డి సార్లకి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇలాంటి కార్యక్రమాలు వారు ఎన్నో చేపడుతూ వారికి ఆయుర ఆరోగ్యాలు దేవుడు ప్రసాదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ప్రగతి వారోత్సవాల్లో భాగంగా అంటే ఒకటో తేదీ నుంచి పన్నెండో తేదీ దాకా, పన్నెండో తేదీ మా ప్రగతి సేవా సంస్థ పుట్టినరోజు అంటే యాన్యువల్ డే. దాన్ని పురస్కరించుకొని ఒకటో తేదీ నుంచి పదో తేదీ దాకా ప్రగతి వారోత్సవాలు జరుగుతూ వస్తున్నాయి. రకరకాల కార్యక్రమాలు ప్రతిరోజు ఉంటాయి. దాంట్లో భాగంగా ఈరోజు మన గూడూరులోనే పెద్ద ఏరియా హాస్పిటల్ అయినటువంటి గూడూరు పెద్ద హాస్పిటల్లో డాక్టర్ సిఆర్ రెడ్డి పేరు మీద డాక్టర్ సిఆర్ రెడ్డి ఆరోగ్య సంజీవిని అనే ఒక మంచి కార్యక్రమాన్ని పెట్టుకొని ఎయిడ్స్ గ్రస్తులకు ఒక ముప్పై మందికి మంచి పౌష్టికాహారాన్ని అందిస్తున్న మా డాక్టర్ జనార్దన్ రెడ్డి గారు, అదేవిధంగా రోహిణి మేడం గారుల సంపూర్ణ సహకారంతో ప్రతి నెల ముప్పై మందికి మంచి పౌష్టికాహారాన్ని అందిస్తున్న మా డాక్టర్లకు ప్రత్యేక అభినందనలు తెలియచేస్తూ, అదేవిధంగా ఇక్కడ మనందరికీ మనందరిలో ఒకటిగా ఒకరిగా ఉంటున్న మా సూపరింటెండెంట్ మేడం గారికి, జరీనా మేడం గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఎందుకంటే మేడం గారి చేతుల మీదుగా ఈరోజు మనం ఇవ్వటం, అదేవిధంగా ఈ పండగ మాసంలో కూడా మన మేడం గారి చేతుల మీదుగా ఇవ్వటం చాలా సంతోషమైన విషయం.
అన్న ఐడి కార్డు మూలబడి ఉంది. ఐడి కార్డు అన్న.
అదేవిధంగా డాక్టర్ జనార్దన్ రెడ్డి, రోహిణమ్మ మేడం గారు ఇద్దరు ఆయురారోగ్యాలతో ఉండాలని, ఈ పండగ రోజుల్లో మంచిగా వాళ్ళకి ఆరోగ్యరీత్యా బాగా ఉండాలని, ఎందుకంటే వాళ్ళు బాగుంటే మనలాంటి వందల మంది బాగుంటారు. మనకే కాకుండా కొన్ని సమస్యలు కూడా వాళ్ళు ఈ విధమైన పలసరుకులు ఇవ్వటం జరుగుతుంది. వాళ్ళు తెలిసి కొన్ని చేస్తుంటారు, తెలియకుండా కూడా ఎంతోమందికి దానాలు చేస్తూ గూడూరు చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కడ కావాల్సిన కూడా వాళ్ళ చేయి ఒకటి ఖచ్చితంగా ఉంటుంది. వాళ్ళు మనకు దేవుడిచ్చిన వరం. గూడూరులో మన సిఆర్ రెడ్డి కుటుంబం మనకు దేవుడిచ్చిన వరం. వాడు మన గూడూరు మన పరిసర మన పట్టణంలో పుట్టడం చాలా అదృష్టంగా భావిస్తూ వాళ్ళు దేవుళ్ళతో సమానంగా మనం అందరూ భావించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా మీకు అందరూ కూడా ప్రతి నెల ముప్పై మందికి ఇస్తున్నాం. వెంకటేశ్వరులు కూడా కొంతమందిని మార్చి మార్చి కూడా తీసుకురమ్మని చెప్పాము. ఎందుకంటే ఎయిడ్స్ గస్తులు తెలియకుండా మన డివిజన్లో చాలా మంది ఉన్నారు. మంచి మందులు గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి అందుతున్నాయి. ఈ పౌష్టికాహారాన్ని కూడా మనం పుష్కలంగా ఇస్తున్నాం కాబట్టి వాళ్ళు ఇంకొద్దిగా హెల్తీగా ఉండేదానికి, ఇంకొద్దిగా ఉత్సాహంగా ఉండేదానికి బాగుంటుంది. మేడం గారు వాళ్ళ గురించి కొన్ని సూచనలు ఇస్తారు. అట సూచనలు పాటించాలని కోరుకుంటూ ఇంతటి చక్కటి అవకాశాన్ని కలగజేసిన జనార్దన్ రెడ్డి, రోహిణి మేడం గారికి ప్రత్యేక అభినందనలు చెప్తూ సెలవు తీసుకుంటాను.
నమస్కారము. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ప్రగతి చారిటీస్ వాళ్ళు ఎన్ని సంవత్సరాలు సార్?
ఇది ఐదో సంవత్సరం,
ఈ ఐదు సంవత్సరాలంగా ఎన్ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ వాళ్ళ వాళ్ళ యానివర్సరీ సందర్భంగా ఈ ఒకటి నుంచి పదో తేదీ వరకు, పన్నెండో తేదీ వరకు వాళ్ళ వారోత్సవాలు జరుపుతున్నారు.
ఐదో ఐదో పన్నెండో తేదీ.
చాలా సంతోషకరము. ఎందుకంటే వాళ్ళు ఏ స్వలాపేక్ష లేకుండా, ఏమీ ఆశించకుండా ఈ సేవ చేయడం వాళ్ళ వాళ్ళ కుటుంబాన్ని దేవుడు చల్లగా చూస్తాడు. అంటే చ నేను వచ్చినప్పుడు చూస్తున్నాను, చాలా సేవా కార్యక్రమాలు చేస్తున్నారు వీళ్ళు. దాన్ని బట్టి వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ ఈ ఎయిడ్స్ రోగగ్రస్తులు అంటే వాళ్ళకి చాలా బలహీనత ఉంటుంది, పాపం చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటారు. వాళ్ళకి ఈ పౌష్టికాహారాన్ని అందించిన జనార్దన్ రెడ్డి సార్కి, రోహిణి మేడం వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళ కుటుంబాన్ని దేవుడు చల్లగా చూడాలని కోరుకుంటున్నాను. అట్లాగే ఇక్కడ కూడి వచ్చిన మీడియా ప్రతినిధులకి, మా సాయికి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. ఒక్కసారి మా పేషెంట్స్ అందరు ఇక్కడికి వస్తే అక్కడ కొంతమంది ఉన్నట్టున్నారే.
మా పేషెంట్ అంతా ముందుకు రండి. పేషెంట్లు అంతా
హ్యాపీ న్యూ ఇయర్. ఏంటంటే మనం ఏమి బాధపడబడలేదు, మీరు అట్లా ఉండబడలేదు. కాకపోతే చక్కగా మందులు వాడుకుంటా. ఇప్పుడు ఇది ఎట్లంటే వ్యాధి నిరోధక శక్తి తగ్గుతుంది. ఆ వ్యాధి నిరోధక శక్తిని మనం ఎదుర్కోవాలన్నమాట. దానికోసం మీరు మంచి ఆహారం తీసుకోవాలి. పాలు, గుడ్డు, పండ్లు, కొంచెం వీలైతే ఒక ఐదు బాదం ముక్కలు రోజు నానబెట్టుకుని తినచ్చు, ఫ్రూట్స్ తినచ్చు, మంచి యోగా చేయాలి రోజు, కొంచెం భగవంతుని ధ్యానం చేసి మన హెల్త్ని మనం జాగ్రత్తగా చూసుకోండి. కాకపోతే ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా కానీ ఇప్పుడు మేము తొందరలో ఒక మిషన్ కూడా పెడుతున్నాము. సీరం క్రియాటినిన్ అనే టెస్ట్ అంటే కిడ్నీ ఫంక్షన్ కంపల్సరీ చూసుకోవాలి. ఎందుకంటే మనం ఆ మెడిసిన్స్ వాడేటప్పుడు కిడ్నీ ఫంక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ కిడ్నీ ఫంక్షన్ కొంచెం ప్రాబ్లం అయి బయట చేయించుకోలేక ఇబ్బంది పడుతున్నారని తెలిసి ఆ మిషన్ని మేము పెట్టడం జరిగింది. ఈ వన్ మంత్ లోపల దాన్ని వచ్చేస్తుంది. మీరు ఆ టెస్టులు జాగ్రత్తగా డాక్టర్ సూచించి, మీకు కొత్త డాక్టర్ కూడా రాబోతున్నారు, రిక్రూట్మెంట్ జరుగుతుంది దానికి. కాబట్టి డాక్టర్ గారి సూచనల మేరకు మీరు అది చూసుకుని, కాబట్టి మీరు వచ్చి వెళ్ళిపోవాలనే తొందరలో ఉండకుండా డాక్టర్ గారిని అడగండి మీ డౌట్స్. అక్కడ ఒక డాక్టర్ ఉన్నారు మీకు, ఆ డాక్టర్ని మీకు కావాల్సిన డౌట్లు అడిగి ఏమేమి తీసుకోవాలి జాగ్రత్తలు, ఆ క్రియాటినిన్ అనే టెస్ట్ చేయించుకోవాలి, అది చేపిస్తాం మేమే, మీరు బయట చేయించుకోనక్కర్లేదు. కదా ఇచ్చే మందులు రేపు రేపు మా వాళ్ళు చెప్పే కంప్లైంట్ ఏంటంటే అక్కడ కౌన్సిలర్స్ కొంచెం కోపడుతున్నారని తెలిసింది నాకు. నేను వాళ్ళని మందులు ఇచ్చినప్పుడు వాళ్ళు ఏం చెప్తారంటే, మేము ఎందుకు అంటున్నామంటే వాళ్ళు సరిగ్గా మందులు మింగట్లేదు కాబట్టి చెప్తున్నాం అన్నారు. మందులు సక్రమంగా మింగితే మన జీవితకాలం మామూలు మనుషుల్లాగా మనం పొడిగించుకోవచ్చు. మందులు మింగకపోతే మనం ఆయుష్ అర్ధాయువు అయిపోతుంది. అది జాగ్రత్తగా మందులు తీసుకోండి, జాగ్రత్తగా వాడుకోండి. ఇంకోటి, మీకు ఏఆర్టీ సెంటర్లో ఏం ఇబ్బంది జరిగినా నేను ఇక్కడ ఈ ఈ పరిసరాల్లోనే ఉంటుంది, ఆ డెలివరీ రూమ్లో అన్నా ఉంటా, సూపరింటెండెంట్ రూమ్లో ఉంటా, రెండో నంబరు ఎక్కడో ఉంటాను. మీరు నా నంబర్ అయినా తీసుకొని మీరు వచ్చి కలిస్తే మీకు ఎవరైనా ఇబ్బంది కలిగిస్తే మీరు అసలు ఫీల్ అవ్వదు. కొంతమంది ఏం చెప్తున్నారంటే అక్కడ వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు, మమ్మల్ని సతాయిస్తున్నారు, అందుకని మేము మందులకు రావట్లేదు అంటున్నారు. మీరు అటువంటి మీరు కంప్లైంట్ చేసేది కూడా మేము చెప్పం. మీరు మా దృష్టికి తీసుకురావాలి, తీసుకురావటం మాకు తెలియదు కదా, అందుకని మీరు తీసుకు మీకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా మీకు ఎటువంటి వసతి కావాలని ఏమన్నా కావాలి చేపిస్తాము. బాత్రూమ్లు కూడా తొందరగా అరేంజ్ చేయాలని చూస్తున్నాము. అది కొంచెం టైం ప్రాసెస్, అంటే ఇది పాత బిల్డింగ్ అయిపోయింది, మనకి వనరులు లేవు, అది కూడా మేము ట్రై చేస్తున్నాము, అదొకటి చూసుకోండి. అంటే కొద్ది రోజులండి ఆ బిల్డింగ్లోకి వెళ్ళిపోతే అది ఈ బిల్డింగ్లోకి షిఫ్ట్ చేస్తాం. కొద్ది రోజులు ఓపిక పట్టాలి. మనకి బిల్డింగ్ కానీ మేము స్థలం తేలేం కదా, ఆ బిల్డింగ్ కన్స్ట్రక్ట్ అయిపోయాక మనకు సాల్వ్ అయిపోతుంది. అందుకని మీరు ఏమైనా చెప్పండి, జాగ్రత్తలు తీసుకోండి. కొంచెం ఎండ వచ్చినప్పుడు ఉదయాన్నే నీరెండకి, మరీ ఎక్కువ ఎండకు కాదు, కాసేపు ఉంటే విటమిన్ డి వస్తుంది. మంచి జాగ్రత్తలు తీసుకుని మీ ఆరోగ్యం ఈ సంవత్సరం అంతా కాపాడుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
Purusha fashions, Purusha fashions, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేవి వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు Purusha fashions, opposite Airtel office, Kummara వీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.